హాయ్ ఫ్రెండ్స్, కాబోలి శనగల గుగ్గుళ్ళు ఈవినింగ్ స్నాక్స్ మనం ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఓవర్ నైట్ అయితే నానబెడితే మనం పొద్దునకు కావాలి అంటే ఓవర్ నైట్ నానబెట్టాలి. మాకు ఈవినింగ్ ఫైవ్కు అలా కాబట్టి నేను మార్నింగ్ లేవగానే నానబెట్టేశానండి. ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ నానితే సరిపోతుంది. నేను సాల్ట్ వేసి ఇంక బాయిల్ చేస్తున్నాను. త్రీ విజిల్స్ అలా పెట్టాలి అండి. చాలామంది ఐదారు విజిల్లు అలా పెట్టాలి అంటారు, కానీ మాకు స సరిపోయినాయి, మెత్తగైనాయి త్రీ విజిల్స్కే. ఇవి తినడం వల్ల చాలా ఎముకలకు చాలా బలం అండి. చూడండి, నేను కొద్దిగా ఉప్పు తక్కువైనట్టున్నాయని మరీ కొద్దిగా వాట్ ఉప్పు వేసి మరీ ఉడికిస్తున్నాను ఫైవ్ మినిట్స్ అలా. అందుకే మనం తగినంత సాల్ట్ వేయాలి, మరీ ఎక్కువ వేస్తే కష్టం కాబట్టి. చూడండి, మెత్తగైపోయాయి. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి తిరువాతకేస్తున్నాను నేను వచ్చేసి. కొత్తిమీర కరివేపాకు కూడా యాడ్ చేయాలి. కొద్దిగా ఆయిల్ వేయాలి, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. శనగల కర్రీ కూడా చపాతీలోకి బాగుంటుందండి, చెన్నా మసాలా కర్రీ అని. నేను ఎప్పుడైనా ట్రై చేస్తే మీకు చూపిస్తాను. నేనైతే మామూలుగా చేస్తూ ఉంటాను, బట్ ఈరోజైతే మాత్రం ఈవినింగ్ స్నాక్స్గా వాన పడుతుందని బాగా చల్ల చల్లగా ఉంటుంది కదండి వాతావరణము, వేడివేడిగా గుగ్గుళ్ళు తిందామని ఇలా ట్రై చేశాను. చాలా టేస్టీగా వచ్చాయండి. అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా పడాలి. మా బాబుకి నేను కొన్ని పక్కకు తీసి పెట్టేశానండి, కారం వేస్తే వాడు తినడని. ఆనియన్స్ సాల్ట్ కొద్దిగా ఎక్కువ వేస్తే కొద్దిగా తొందరగా మగ్గిపోతాయి. కొద్ది ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, కొన్ని వాటర్ అన్నీ తీసేసుకుందాం ఇప్పుడు గుగ్గుళ్ళల్లో. ఇప్పుడు బాయిల్ చేసుకున్న కాబోలీ శనగలు ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసినాక ఫైవ్ మినిట్స్ కాదు టెన్ మినిట్స్ బాగా మగ్గియండి. కారం అనేది మిర్చి అనేది శనగలకు బాగా పడుతుందండి. నేను ఫస్ట్లో అంత ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో బా మగ్గిచ్చి తీసేస్తుంటే అలా టేస్ట్ ఉండదు. టెన్ మినిట్స్ అలా మగ్గిస్తే చాలా tasty. Okay, bye friends, ready.